ముందుగానే అందరికీ ధన త్రయోదశి శుభాకాంక్షలండి. మనం లక్ష్మీదేవి పూజ చేసుకుంటే సిరి సంపదలకి ఏ లోటు ఉండదు, ధన ధాన్యాలకి ఏ లోటు కూడా ఉండదు కదా. ఇది మన పెద్దవాళ్ళందరూ కూడా వాళ్ళ ఆచారాల ప్రకారం అలాగే చేసుకుంటూ వచ్చారు. చాలా చాలా ఆనందంగా ఉన్నారు. కానీ ఇప్పుడు ఈ కొంచెం ఈ ట్రెండింగ్ ఏంటంటే యూట్యూబ్లో వాటిలో పెడుతున్నది ఏంటి అంటే, ఇలా చేసుకోండి వరలక్ష్మి వ్రతాన్ని, ఇలా చేసుకోండి శ్రావణ మాసం, ఇలా చేసుకోండి కార్తీక మాసం అని ఇలా నానా రకాలుగా అన్ని విధాలుగాను అంటే చూపిస్తూ ఉన్నారు. ఇన్ని రకాలు చేసుకోవాల్సిన పని లేదండి. ఎన్ని రకాలు ఏమీ కొనుక్కోకుండానే మన పెద్దవాళ్ళందరూ పండగలన్నీ కూడా చాలా ఆనందంగా గడిచే వాళ్ళకి. ఇప్పుడు ఇలా చేసుకుంటేనే దేవుడు మన యాక్సెప్ట్ చేస్తాడా? లేదు కదా. మనం చేసే పూజ మనస్ఫూర్తిగా భక్తి శ్రద్ధలతో చేస్తే చాలు. ఇవి పెట్టలేదు అవి పెట్టలేదు అని ఏమీ అడగడండి. పండు పలహారం మన దగ్గరున్న పాలు నైవేద్యం పెట్టినా కూడా పరవన్నం చేసి ఈ లక్ష్మీదేవికి సరిపోతుంది. అంటే హంగులకి ఆర్భాటాలకి అయితే అస్సలు వెళ్ళవలసిన పని లేదు. ఇది మా గోదావరి గట్టు దగ్గర శివయ్య చూశారు కదా, ముస్తాబయ్యాడండి శివయ్య కార్తీక మాసానికి. గోదావరి అంతా చాలా ప్రశాంతంగా ఉంది. ఇంకా కార్తీక మాసం స్నానాలకైతే మొత్తం సిద్ధం చేసేసారండి. ఇది అమ్మవారు చింతాలమ్మ అమ్మవారి రేవు అయితే చాలా బాగుంది.